రాజధాని అమరావతి విజయవాడ మహానగరం యనమల కుదురులో super luxury G plus one నూట ఇరవై ఒక్క గజాల్లో ఉన్నటువంటి ఈ G plus one super luxury independent house west face with car parking సేల్కుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ని చూడాలన్నా, ఈ ఇండిపెండెంట్ హౌస్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. నూట ఇరవై ఒక్క గజాల్లో west face G plus one, G plus టూకి పర్మిషన్ ఉంది. జీ ప్లస్ వన్ మాత్రమే కట్టారు. ఇందులో కింద కార్ పార్కింగ్ ఉంది. Two bedroom hall kitchen, first ఫ్లోర్లో కూడా two bedroom hall kitchen west face one twenty one square యార్డ్లో ఉన్నటువంటి luxury fully furnished independent house అనేది యనమల కుదురులో ఉంది. రాజధాని అమరావతి విజయవాడ మహానగరం. ఈ ఇండిపెండెంట్ హౌస్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ ఇండిపెండెంట్ హౌస్ని చూడాలన్నా కూడా ప్రత్యక్షంగా మీరు మాకు కాల్ చేయొచ్చు. నూట ఇరవై ఒక్క గజాల్లో జీ ప్లస్ వన్ చూసారా, ఎలివేషన్ ఇంత అందంగా ఉందంటే దీని ఇంటీరియర్ ఎంత అందంగా ఉంటుందో అనేది మీరు ప్రత్యక్షంగా వచ్చి చూసి తీరాలి. విజయవాడ యనమల కుదురులో ఉన్నటువంటి ఈ యొక్క వన్ ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్స్లో G plus one independent house west face ఉంది. అలాగే విజయవాడ మహానగరం మరియు రాజధాని అమరావతితో పాటు హైదరాబాద్ విశ్వనగరం మరియు గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాలు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.